Madam, ఈ మధ్య కాలంలో చూస్తున్నాము మహిళల్లో ఎక్కువగా, అంటే ఇంతకుముందు అంటే అబ్బాయిలే స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ చేసుకునేది ఒక అలవాటు అనేది. ఈ మధ్య కాలంలో ఎక్కువగా అమ్మాయిలు కూడా స్మోకింగ్ చేస్తున్నారు, అమ్మాయిలు కూడా డ్రింకింగ్ చేస్తున్నారు. ఇది వారి లైఫ్ పై ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది? వాళ్లకు వచ్చే సమస్యలు ఏమన్నా ఎటువంటి, అంటే ఈ మధ్య కాలంలో అంటే యంగ్స్టర్స్ కాకుండా కొంచెం ఓల్డ్ ఏజ్, మిడిల్ ఏజ్ వాళ్ళు అనే తేడా లేకుండా తీసుకుంటున్నారు. అంటే వారి జీవితం మీద, వారి లైఫ్ స్టైల్ మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది?
మీరు చాలా కరెక్ట్ గా అడిగారు ఈశ్వర్ గారు. ఈ మధ్యన ఎస్పెషల్లీ మోడర్న్ ఏజ్ లో తాగకపోతే కనుక ఎవరిని అనుకుంటారేమో అనేసి అమ్మాయిలు కూడా కొంచెం కొంచెంగా తీసుకోవడం మొదలు పెడుతున్నారు. అండ్ పబ్ లో చూస్తే ఇంకా ఎంతమంది అబ్బాయిలు ఉంటున్నారో ఈ మధ్యన అంతమంది అమ్మాయిలు, లేదా అబ్బాయిల కన్నా అమ్మాయిలు ఎక్కువ కూడా కనిపిస్తూనే ఉన్నారు. ఈ ఆల్కహాల్ కన్సంప్షన్ అబ్బాయిలకి ఎట్లా డేంజర్, అమ్మాయిలు కూడా అంతే. ఆల్కహాల్ ఎక్కువ అవుతున్న కొద్దీ ఫస్ట్ షుగర్ స్పైక్ అవుతుంది. షుగర్ స్పైక్ వల్ల ఇన్సులిన్ కి పని ఎక్కువ అవుతుంది. ఇన్సులిన్ పని ఎక్కువ అవుతున్నప్పుడు ఏమవుతుంది? స్లోలీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. రెండోది లివర్ డ్యామేజ్. లివర్ డ్యామేజ్ అవటం వల్ల కూడా మీ యొక్క హార్మోన్స్ అన్నవి అటు ఇటుగా తేడాలు అవటం మొదలు పెడతాయి. ఓకే, ఒక హార్మోన్స్ తేడాలు అవుతున్నప్పుడు మీకు hormonal problems, diabetes, then PCOD, thyroid ఇటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువ అవుతుంటాయి.
పీసీఓడి వచ్చిన వాళ్ళు ఎటువంటి డైట్ తీసుకుంటే బాగుంటుంది, అదొకసారి చెప్పండి.
చాలా మంది అమ్మాయిలకే కాదు అబ్బాయిలకైనా కూడా పొద్దున్న లేసిన పడగట్టున కాఫీ తాగటం అలవాటు. ఈ కాఫీ తాగటం వల్ల కార్టిసాల్స్ పెరుగుతాయి, దానివల్ల మళ్ళీ మీకు హార్మోన్స్ అనేది దెబ్బతీస్తుంటుంది. రెండోది ఈ కాస్మెటిక్స్ వాడటము, then ఇది షాంపూస్ వాడటం. ఓకే, షాంపూలలో చూస్తే కనుక పారాబెన్ అంటుంది. పారాబెన్ వల్ల మీ ఈస్ట్రోజన్ హార్మోన్ని ఇంబ్యాలెన్స్ చేసుకుంటుంది. రెండోది కాస్మెటిక్స్లో అంటే అల్యూమినియం అండ్ పారాబెన్, అది కూడా ఇది మీ యొక్క హార్మోన్స్ మీదకి ప్రభావం చూపించే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఓకేనా, చాలా మంది అనుకుంటారు ఏం స్కిన్ మీదకి అప్లై చేసేది కూడా మన మీద ప్రభావం చూపిస్తుందా అనేసి. స్కిన్ నుంచి కూడా మీకు అబ్జార్ప్షన్ అయ్యి బ్లడ్ స్ట్రీమ్లోకి వెళ్తుంది. దానివల్ల కూడా మీకు ఎటువంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని ఎక్కువ చేసుకునే అవకాశాలు ఉంటాయి. మూడోది, ఈ మధ్యన జిమ్ కల్చర్ ఎక్కువ అవటం వల్ల కానీ దేనివల్ల అయినా కూడా వే ప్రోటీన్స్ అనేసి కానీ హెవీ ప్రోటీన్ సప్లిమెంట్స్ తీసుకుంటున్నారు. ఈ హెవీ ప్రోటీన్స్ కూడా మీ యొక్క బాడీలో ఇన్ఫ్లమేటరీ సెల్స్ని పెంచుతాయి. ప్రోటీన్స్ అవసరం, కానీ మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే తీసుకోవాలి. You can go for ఇది better sources of proteins like maybe vegetarians అవుతాయి కనుక మష్రూమ్స్ కానీ టోఫు పన్నీర్ కానీ అట్లా తీసుకోవచ్చు. అదే నాన్ వెజిటేరియన్స్ అవుతాయి కనుక రెడ్ మీట్ని అవాయిడ్ చేసుకోండి. You can eat eggs, అది మితంలో తీసుకోండి. ఈ whey protein that too with flavours add చేసి కానీ అదర్ యాడ్ చేసుకుని కానీ అటువంటి మటుకు తీసుకోవద్దు. Take more fruits, take more coloured vegetables, rice, dairy, gluten వీటి నుంచి మటుకు దూరంగా ఉండండి. ఎందుకంటే ఇంకా గ్లూటెన్ మీ యొక్క గట్ని డ్యామేజ్ చేస్తుంది. Wheat, especially wheat and maida me gut damage చేస్తుంది. దానికి చెప్పాం కదా, గట్ హెల్త్ సరిగ్గా లేకపోతే కనుక హార్మోనల్ డిస్టర్బెన్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. So no gluten, no dairy బాగా తక్కువ. Then sugar spikes చేసేటట్టుగా హెవీ స్వీట్స్ తీసుకోవటము, ఫ్యాటీ ఫుడ్ తీసుకోవటం అటువంటివి మానుకోండి. Cakes, cool drinks, aerated drinks, sweets అవి తక్కువగా తీసుకోండి. రిఫైన్డ్ షుగర్స్ని కంప్లీట్లీ జీరో. పొద్దున పడకడుపున కాఫీ తాగక ముందు ఒక గ్లాస్లో రాత్రిపూట మెంతులు, ఒక చెంచా మెంతులు నానపెట్టుకోండి. అది పొద్దున్నే లేచి పడగట్టున మెంతులు నీళ్లు వడపోసుకుని తాగండి, లేదా లెమన్ వాటర్ తీసుకోండి వేడి నీళ్ళలో. ఆ తర్వాత గంటకు 2 గంటలకు ఒకసారి కాఫీ తీసుకోండి. అది కూడా కెఫీన్ ఇంటేక్ని మోతాదు మించకుండా చూసుకోండి. మీ కెఫీన్ not only కాఫీలో, మీ తాగే కూల్ డ్రింక్స్లో కానీ వాటిలో కూడా ఉంటుంది కెఫీన్. సో అక్కడ జాగ్రత్త. అండ్ నాలుగోది, చైనీస్ ఫుడ్ తినేవాళ్ళు soya sauce, soya milk, soya ఇది కూడా ఈస్ట్రోజన్ పెంచుతుంది. సో మోతాదు మించకుండా చూసుకోండి. ఏదైనా కూడా మోతాదు మించకుండా ఉంటే కనుక పర్వాలేదండి, రోజుకు ఒక కప్పు 2 కప్పులు. కానీ కొంతమందికి ప్రతి గంటకి ఒకసారి కాఫీ తాగే అలవాటు ఉంటుంది, లేదా ఇంకా టీ తాగే అలవాటు ఉంటుంది. అట్లా తాగటం వల్ల మీ యొక్క గ్యాస్ట్రిక్ లైనింగ్ దెబ్బతీసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఆ గ్యాస్ట్రిక్ లైనింగ్ దెబ్బతీసినప్పుడు ఎసిడిటీ పెరగటము, గట్ లైనింగ్ పాడవటం వల్ల గట్ హెల్త్ దెబ్బతీసుకోవటం అన్న ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దానివల్ల ఇతర ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. అందుకని కాఫీ, టీ తీసుకోండి, బట్ ఫస్ట్ పడగడుపున తీసుకోవద్దు. దానికన్నా ముందు మెంతి నీళ్లు కానీ, లేదా ఇంకా జీలకర్ర నీళ్లు కానీ, లేదా లైమ్ వాటర్ కానీ తీసుకోండి. ఆ తర్వాత గంటకు 2 గంటలకు ఒక కప్పు కాఫీ. ఆ తర్వాత సాయంకాలం ఈ మధ్యలో మటుకు no coffee, no snackings.
Homeopathy, doctor care homeopathy అసలు ఎక్కడ ఉన్నాయి, ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, హోమియోపతి ఇప్పుడు ఎస్పెషల్లీ పీసీఓడిలో ఎంతవరకు ఉన్నాయి, ఒకసారి పీసీఓడికి సంబంధించి.
Doctor Care homeopathy almost 53 branches ఉన్నాయండి. మీ చేరువలోనే ఉన్నాయి. హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు మీ దగ్గరలోనే ఉన్నాయి. అండ్ ప్రతి బ్రాంచ్లోనూ సీనియర్ లేడీ డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు కన్సల్ట్ అవ్వండి. అందరి దగ్గర మీకు 100% రిజల్ట్స్ వస్తాయి.